నా పేరు పి రామస్వామి అండి. నేను ఖమ్మం నుంచి వచ్చాను. నేను రిటైర్డ్ ఏయుఓని. నేను 2020వ సంవత్సరంలో అక్షర చిట్ ఫండ్లో టౌన్షిప్లో మేము డిపాజిట్ చేశాను. నాది 20 లక్షలు, నా కూతురుది 12 లక్షలు, నా భార్యది 5 లక్షలు. నాతో పాటు పళ్ళు అమ్ముకుంటూ పాత బస్ స్టాండ్లో జీవనం చేసే సోమనబైన లింగం అనే ఆమె కూడా నన్ను చూసి ఆమె ఒక 8 లక్షలు, ఆమె కూతురు ఒక 10 లక్షలు, నా కూతురు డైవర్సుడు, ఆమె కూతురు కూడా డైవర్స్. ఆ డైవర్సులు వచ్చిన డబ్బులు కూడా దీంట్లో పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు 22 జనవరి నుంచి మేము తిరుగుతున్నాం కానీ అదిగో ఇస్తా ఇదిగో ఇస్తా. అక్కడ ఖమ్మంలో ఆరంపుల దగ్గర ఒక 45 ఎకరాల ల్యాండ్ ఉంది, అది వెంచర్ అవుతున్నది, కలెక్టర్ గారు పర్మిషన్ ఇస్తాడు, అది కలెక్టరేట్లో ఉంది, సుడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. మార్చి ఏప్రిల్లో రామస్వామి గారు మీ డబ్బులన్నీ లిక్విడేట్ చేసేస్తాను, ఇచ్చేస్తాను, రిఫండ్ చేస్తాను. లక్షల రూపాయలు అక్కడ కట్టాడు సుడాకి. ఆ డబ్బులు వచ్చినాయి. మరి 1,26,00,000 ఎక్కడి నుంచి వచ్చినాయో మాకు ఇవ్వడానికి ఒక సరే వచ్చింది, అది వెంచర్ చేస్తున్నాడు, ఆ వెంచర్ కూడా సరిగ్గా లేదు, అందులో ప్లాట్ తీసుకోమని మమ్మల్ని బలవంతం చేస్తున్నాడు. డబ్బులు ఇవ్వకుండా ఆ ప్లాట్ రేట్ అక్కడ ఎంత ఉంది, మార్కెట్ వాల్యూ చూసుకుంటే అక్కడ 5 లక్షలు 4 లక్షలే కంటే లేదు. కానీ 15 లక్షలు 16 లక్షలు చెబుతూ వాడు వీళ్ళెంబడే 12 లక్షలకి 11 లక్షలకి 10 లక్షలకి పెద్ద పెద్ద కోట్లు పెట్టిన వాళ్ళు తిరగలేక తీసుకుంటున్నారు. మాలాంటి చిన్న ఉద్యోగస్తులం దాని మా రిటైర్ అయిన డబ్బులు దాంట్లో పెట్టుకుని అది వాడు ప్లాట్ తీసుకుంటే మేము చూడడం, మా పిల్లలు కూడా ముసలి వాళ్ళు అవుతారు. అది ఆ రేటు రావాలంటే మేము కొన్న రేటు అప్పటికి వస్తుంది, 20 ఏళ్ళకి వస్తుంది. కనుక అందులో తీసుకోలేమని ఇస్తాను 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 అని ఇస్తాను. బ్యాంకు వడ్డీ ఇచ్చినా మేము తీసుకుంటాం, మాకే కోట్ల రూపాయలు వాడి దగ్గర డబ్బులు లేకపోలేదు. కొండలరావు వాళ్ళ కొడుకు కూతురు వాళ్ళ సడ్డకుళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు ఎన్ని మీ ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఖమ్మంలో తిరుగుతున్నాం, వరంగల్లో తిరిగాం, కమిషనర్ అంబర్ కిషోర్ గారిని కలిసాం. అయ్యా మీ డబ్బులు మా దగ్గర లేవు, మేమేమి చేయలేం, కాకపోతే మేము ఒత్తిడి పెడతాం అంటాడు ఆయన. అంతకు తప్ప ఏం లేదు. ఇప్పుడు వరకు జరుగుతున్నది అదే. ఇప్పుడు దీని మీద నేను అడిగేది మన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎందుకంటే ఆయన కూడా రియల్ ఎస్టేట్ ఈ రియల్ ఎస్టేట్ నుంచి పైకి వచ్చిన ఆయనే ఆయన చెప్పుకుంటున్నాడు, టీవీలో చూస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. దయచేసి ఇందులో ఉన్న లొసుగులన్నీ కనిపెట్టి హైడ్రా ఎట్ట పెట్టారో ఇట్టనే దీనికి కూడా ఈ అక్షరా చిట్ ఫండ్ కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించి వాడు డే బుక్స్ మన డే బుక్ క్యాష్ బుక్ అంతా రిఫర్ చేస్తే చిట్టీలు వాళ్ళు ఎంత ముందు ఉన్నారు, డిపాజిట్ హోల్డర్స్ ఎంత ముందు ఉన్నారు అని తేల్చి ఎవరు సొమ్ము వాళ్లకు ఇచ్చేటట్టు, నానా పైసలతో ఇచ్చేటట్టుగా రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేయాలని మరీ మరీ అక్షర చిట్ ఫండ్ బాధితుల తరఫున ప్రార్థన చేస్తున్నా. రామస్వామి పోతరాజు.
నాకు చదువు రాదండి, నేను కూర్సు బేరం చేస్తా. నాకు ఇద్దరు ఆడపిల్లలండి.
పళ్ళ వ్యాపారం చేస్తాను.
నా కూతురు పెళ్లి చేసుకోవటానికి కష్టపడి కొంత కొంత దాచుకున్నామండి. మేము చాలా పేదదాన్ని, నేను రోడ్డు మీద బతికేదాన్ని. సరే పావుల బేడ వడ్డీ వస్తుంది, ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటాను దాచుకున్నాండి. 3 ఏళ్ల పొద్దు నుంచి కూడా ఇప్పటికి తిరగబట్టి కూడా నాకు ఛార్జీలకు డబ్బు లేకుండా కూడా చాలా అవస్థ పడుకుంటూ వస్తున్నా. ఇక్కడ నాకు 15 లక్షలు రావాలి సార్.
అయితే మీ కూతురు అయితే నీ అయితే చెప్పు.
నా కూతురు అవుతుంది, నా అవుతుంది. 15 లక్షలు రావాలి. చిన్నపాటి ఉద్యోగం ప్రైవేటు చేసుకుంటాను. నా కూతురు చదువుకొని పెళ్లి చేయాలని దాచుకున్న ఇద్దరు ఆడకూతురు నాకు.
చెప్పు.
ఈ 10 రూపాయలు దాచుకున్నాం, అవి ఇవ్వలేదు ఇంతపాటికి. 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం అండి ఖమ్మం. అది
నేనైతే పళ్ళ వ్యాపారం చేస్తున్నాను అని చెప్పు.
పళ్ళ కూర్సు బేరం బస్ స్టాండ్ దగ్గరలో అమ్ముకుంటాం సార్.
అవన్నీ పోగేసి వాళ్ళకి కట్టాం.
లింగమ్మ, సోనబోయిన లింగమ్మ.